హలో హాయ్ అండి. ముందుగా అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. ఈరోజు నేను గుత్తి వంకాయ masala curry అయితే ప్రిపేర్ చేశాను. దాని ప్రాసెస్ ఏంటో ఒకసారి మీరే చూసేయండి. కర్రీకి కావాల్సిన masala అయితే ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో దాల్చిన చెక్క, లవంగాలు, పల్లీలు అండ్ కొబ్బరి, కొంచెం ఇలాచి కూడా వేసుకోండి. ఇవి లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇందులోనే నువ్వులు కూడా యాడ్ చేసుకొని రోస్ట్ చేసుకోండి, కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. నాతో లేవండి, అవైలబుల్లో లేవు, సో నేను వేయలేదు. ఇక్కడ వంకాయలు అయితే కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసేయండి. సో మనకి బ్లాక్ అవ్వవన్నమాట. రోస్ట్ చేసుకున్నాం కదా, అవి చల్లారాక ఇలా మిక్సీ అయితే పట్టుకోండి. అందులోనే అల్లం వెల్లుల్లి అండ్ ఆనియన్ అయితే వేసుకోండి. అందులోనే ధనియా పౌడర్ టూ స్పూన్స్ వేసుకోండి అండ్ కారం, కొంచెం పసుపు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. వాటర్ ఎక్కువ యాడ్ చేయొద్దు, masala అనేది గట్టిగా ఉండాలన్నమాట. ఎందుకంటే మనం వంకాయలో స్టఫ్ చేసేటప్పుడు అది జారిపోకుండా ఉండాలి కదా, సో మనం ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. ఇలా ఒక్కొక్కటి వంకాయలు అన్నీ స్టఫ్ చేసి పక్కన పెట్టుకోండి. మనకి ఇంకా masala మిగిలింది కదా, అది మనకి గ్రేవీకి యూస్ అవుతుందన్నమాట. ప్యాన్ తీసుకొని ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి చిటపట్లాడిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలంత అన్నిటినీ ఒక్కొక్కటి వేసుకోవాలి. అవి కొంచెం ఆయిల్లో అలా ఫ్రై చేసి కాసేపు మూత పెట్టుకుందాం ఫైవ్ మినిట్స్. ఇవైతే కొంచెం మగ్గాయి కదా, సో మనం ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసుకున్న masala అయితే ఇందులో వేసేద్దామండి. తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక టెన్ మినిట్స్ వదిలేద్దామండి. ఫ్లేమ్ ఎప్పుడు లోలోనే ఉండాలి. ఇక్కడ masala అయితే బాగా వేగిపోయిందనమాట. మనం ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం. ఇందులోనే నేను కొంచెం చింతపండు పులుసు అయితే యాడ్ చేస్తున్నాను, ఇది ఆప్షనల్ అండి.
చింతపండు పులుసు అయితే యాడ్ చేసాం కదా, ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచేయండి. అండ్ ఇక్కడైతే curry అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, ఇట్లా ఆయిల్ అంతా పైకి రావాలన్నమాట. ఫైనల్గా అందులో గరం masala అయితే యాడ్ చేయాలి. ఇక్కడ నాకు కొంచెం సాల్ట్ అయితే అడ్జస్ట్ అవ్వలేదు, సో నేను తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే యాడ్ అడ్జస్ట్ చేశాను. ఫైనల్గా కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకోండి. నా video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.